పాత నిబంధన అంతా కూడా శరీరం సంబంధించింది. పాత నిబంధన అంతా కూడా శరీరానికి సంబంధించింది. క్రొత్త నిబంధన అంతా కూడా ఆత్మకు సంబంధించింది. యేసు ప్రభు వారు ఆత్మ కనుక యేసు ప్రభునందు విశ్వసించే ప్రతి ఒక్కరు కూడా ఆత్మ సంబంధించిన వాళ్ళు. దేవునికి స్తోత్రం. మనం మొట్టమొదట ఆదాము మట్టి నుంచి తీయబడినవాడు, యేసు ప్రభు వారు పరలోకం నుంచి వచ్చినవాడు. చెప్పండి మళ్ళీ, ఆదాము మట్టి నుంచి తీయబడినవాడు, యేసు ప్రభు వారు పరలోకం నుంచి భూలోకానికి వచ్చిన వారు. పిల్లారా, దేవునికి స్తోత్రం. మట్టి నుండి పుట్టిన వారు భూలోకాన్ని వెతుకుతూ ఉంటారు. పరలోక నుండి వచ్చిన వారిని పోలికను ధరించిన వారు దేవుణ్ణి వెతుకుతూ ఉంటారు. పిల్లారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం ఎవరి పోలిక చెప్పండి ఒకసారి. మనం ఎవరి పోలిక? దేవుని పోలిక. మొదటి ఆదామును మర్చిపోయారా? మొదటి ఆదామును మర్చిపోయారా? దేవుని చేత సృష్టించబడిన మొదటి ఆదామేమో ఆయన మొదటి ఆదాము అంటారు. యేసు ప్రభు వారిని పరలోకం నుంచి వచ్చిన దేవాదేవుణ్ణి రెండవ ఆదామని కూడా అంటారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం ఎవరి పోలిక ముందు ధరించింది? మొదటి ఆదామైన ఆదాము పోలిక మనం ధరించి ఉన్నాం. ఆదాము ముక్కుంది, మనకి ముక్కుంది. ముక్కుందా మీ అందరికీ? ఆదాము నోరుంది, మనకు నోరుంది. నోరుందా? నోరులు ఎంతుకోండు? నోరులు ఉన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. నోరులండి. ఆదాము చేతులు ఉన్నాయి, మనకి చేతులు ఉన్నాయి. ఆదాము కాళ్ళు ఉన్నాయి, మనకి కాళ్ళు ఉన్నాయి, నడుస్తాంగా. ఆదాముకి ఏమున్నాయో అన్నీ కూడా మనకున్నాయి. అది ఆదాము పోలికను మనం ధరించి ఉన్నాం. మరి పరలోక సంబంధి పోలికను కూడా ధరించాలిగా. పరలోక సంబంధి అయిన యేసు ప్రభువారి పోలికను కూడా మనము ధరించాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏది ఆ పోలిక? హల్లెలూయా, ప్రైజ్ the lord.
మొదటి ఆదాం పోలికను ధరించిన మనము రెండవ ఆదామైన యేసు ప్రభువారి పోలిక కూడా మనము ధరించాలి కదా. అవునా కాదండి? అవునన్నా వాళ్ళ చేతులు పైకెత్తండి. ఏదో పోలిక, ఏదో పోలిక. మన మధ్య ఉన్న దేవుని రాజ్యం ఏది? నీతి మన మధ్య ఉంది, సమాధానం మన మధ్య ఉంది, పరిశుద్ధాత్మ ఆనందం మన మధ్య ఉంది. అది మనం పొందుకోవడం చేత కావట్లా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.